మన బీజేపీ ఎమ్మెల్యే గారు సాదర స్వాగతం తెలియజేస్తున్నారు.
కృష్ణుడు విష్ణువు కలిశారంటే వీడు మాటలు పాడడు, మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు.
ఈరోజు కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం, పసలపూడి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్తీక వన సమారాధనకి నాతో పాటు ఈ కార్యక్రమానికి హాజరైన జనసేన గోదావరి జోన్ ఇన్ఛార్జ్ శ్రీ రావణ్ నాగ్ గారికి, కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు త్రినాథ్ రెడ్డి గారికి, వేదిక పైన ఉన్న కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యులకు, వేదిక ముందున్న ఈ ప్రాంతంలో వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన రెడ్డి సోదర సోదరీమణులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా. చాలా సంతోషం, ఈరోజు ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమానికి ఇక్కడ శ్రీకారం చుట్టడం. గత సంవత్సరం కూడా నేను హాజరు కావడం జరిగింది. మరి ఈ సంవత్సరం చాలా ఆలస్యంగా ఈ కార్యక్రమానికి మీ ముందుకు రావడం జరిగింది. అనేక కార్యక్రమాలు ఉదయం నుంచి ఉండడం వలన ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని మీ దగ్గరకు రావడం మరి అన్యథా భావించొద్దని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఇవాళ కార్తీక వన సమారాధనలు అనేది ఒక ఐక్యతకి ప్రతీకగా నిలవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా భారతీయ సంస్కృతిలో కొన్ని విశిష్టమైన మాసాలు ఉన్నాయి. కార్తీక మాసం కానీ, మాఘమాసం కానీ, చైత్రమాసం కానీ, మార్గశిర మాసం కానీ, ఈ విధంగా అందులో అన్నిటిలోకి ప్రత్యేకమైన మాసం ఈ కార్తీక మాసం. మరి అనేక వందల సంవత్సరాల క్రితం హరిహరుల మధ్య భేదం ఉండి శైవ వైష్ణవ అని భారతీయులందరూ రెండుగా విభజింపబడి ఒకరిపైన ఒకరు యుద్ధం చేసుకునే దాదాపుగా యుద్ధం చేసుకునే పరిస్థితి భారతదేశంలో నెలకొన్నప్పుడు హరిహరులకు భేదం లేదు, శివుడు విష్ణువు ఒక్కళ్ళే అని తెలియజెప్పడం కోసం ఈ కార్తీక మాసాన్ని ఒక విశిష్టమైన మాసంగా మన పూర్వీకులు తీర్చిదిద్ది ఈ మాసంలో అటు హరుణ్ణి ఇటు హరుణ్ణి ఇద్దరిని పూజించే విధంగా కార్యక్రమాలు రూపొందించటం, అదేవిధంగా భారతీయ సంస్కృతిలో భాగమైన ప్రకృతి ఆరాధనని మనందరికీ తెలియజెప్పడం కోసం ఈ మాసంలో ఈ వన సమారాధనల పేరిట ఉసిరి చెట్టు దగ్గర భోజనం చేయడం అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఏ ఇతర దేశాల్లోని కూడా ఏ సంస్కృతులని కూడా మొక్కలను ఆరాధించడం, పశువులను ఆరాధించడం, పక్షులను ఆరాధించడం ఈ విధమైన ఆరాధనా భావం ఎక్కడా ఉండదు. అది ఒక భారతీయ సంస్కృతికి మాత్రమే ప్రత్యేకత. ఉసిరి చెట్టుని మనం దైవ స్వరూపంగా భావించి వాడ పూజ నిర్వహించి ఈ కార్యక్రమాన్ని నిర్వ
సార్ ఒక
ఉంటేనే ఇక్కడ ఉంటేనే ఇస్తారు, ఇక్కడ ఉంటేనే ఇస్తారండి. దయచేసి ఎవరు వెళ్ళొద్దు.
శ్రీమతి నల్లమిల్లి లక్ష్మి పసలపూడి, శ్రీమతి నల్లమిల్లి లక్ష్మి గారు,
ఇంకొక కూపన్ తీయవలసిందిగా కోరుచున్నామండి.
సత్య మానసాలక్ష్మి గారు, శ్రీమతి సత్య మానసాలక్ష్మి గారు పసలపూడి,
ఇది మీరే చదవండి సార్.
నల్లమిల్లి శ్రీనివాసరెడ్డి అండ్ రామలక్ష్మి, శ్రీ నల్లమిల్లి శ్రీనివాసరెడ్డి, శ్రీమతి రామలక్ష్మి పసలపూడి.
నల్లమిల్లి ప్రెస్ అండి, మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈరోజు lucky tip winner Nallamilli Srinivas Reddy and Ramalakshmi గారు, కంగ్రాచులేషన్స్. రెండు చూపించడం జరుగుతుందండి. తర్వాత మ్యాజిక్ చేసి మాయం చేసి నన్ను అడగండి. స్టేజీ ముందు మీరు కింద తీసుకెళ్ళి వారు కొంచెం మొన్న ఎవరు నక్లీస్ పోయింది అట్లా అని అడుగుతుంది ఆవిడ వచ్చి. నక్లీస్ నేనేం మాయం చేయలేదండి, కాకపోతే మీకు దగ్గర ఉంది చూసుకుని హ్యాండ్ బ్యాగ్లో ఉందండి. ఓకే, రెండు గ్రాములు ప్యూర్ గోల్డ్ మీకు అందజేయడం జరిగింది. ఒకసారి ఇలా చూపించండి. కెమెరామ్యాన్ గారు చూసుకున్నారు కదా, నేను దూరంగా ఉన్నానంటే నాకు సంబంధం లేదండి, చాలా వస్తువులు మాయమైపోతుంది అని అడుగుతున్నారు. Thank you, thank you very much. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు. కాంగ్రెస్ మేడం సరదాగా.
ఆహ్వానిస్తున్నాము. సన్మాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా జిల్లా రెడ్డి సంఘం నాయకులందరినీ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.